నా పేరు శ్రీహరి అండి. నేను ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రాజకీయాలని ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను. గత ఐదు సంవత్సరాల పరిపాలన భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి విధ్వంసం చేయటం జరిగింది. రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థలను భ్రష్టుపరచడం జరిగింది. అదృష్టవశాత్తు గత ఎన్నికల్లో ప్రజలందరూ telugudesam partyని గెలిపించడం జరిగింది. శ్రీ నారా chandrababunaidu గారి నాయకత్వంలో, శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో మా అందరం కూడా విద్యా వ్యవస్థను బాగు చేయాల్సిన అవసరం ఉంది. విద్యా వ్యవస్థను బాగు చేయాలంటే వచ్చే ఒక విద్యాధికుడు, అలాగే విద్యా సంస్థల అధిపతి అయినటువంటి శ్రీ AlapatiRajendraPrasad గారు లాంటి వ్యక్తిని మనం అత్యంత మెజారిటీతో గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నాకు తెలిసినంత వరకు గత ఐదు సంవత్సరాల పరిపాలనలో విద్యా వ్యవస్థ పూర్తిగా నాశనమైందనే మేము భావిస్తూ ఉన్నాము. దాన్ని పూర్తిగా గాడిలో పెట్టాలన్నా, నిరక్షరాస్యులందరికీ కూడా విద్యను అందించాలన్నా, నిరుద్యోగులందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా శ్రీ AlapatiRajendraPrasad గారు లాంటి వ్యక్తిని మనం అత్యంత మెజారిటీతో గెలిపించుకొని మనము అట్లాగే శాసన మండలిలో మంచి పదవిలో ఉండి అందరికీ ఉపయోగపడేలా చేయాలి అంటే మనమందరం కూడా మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు కూడా రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ ఎలక్షన్లో పూర్తి మెజారిటీ ఒకటో నంబరు మొదటి ప్రాధాన్యత ఓటుతోనే ఆయన అత్యధిక మెజారిటీతో గెలుస్తారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను, ఆశిస్తున్నాను. రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన మొట్టమొదటిగా ఆయన మంచి విద్యాధికుడు, రెండో పాయింట్ ఆయన విద్యా సంస్థలకు అధిపతి కాబట్టి ఆయనకి నిరుద్యోగుల యొక్క సాధక బాధకాలు అందరికీ అందరికీ ఏం చేయాలనేటటువంటి విషయం పూర్తిగా తెలుసు కాబట్టి, అవగాహన ఉంది కాబట్టి అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకున్నట్లయితే మనందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా మంచి అవకాశాలు లభిస్తాయని ఆశిస్తున్నాను.